15 మంది దరఖాస్తులు చేసుకున్నారు.
హుహు. హ్మ్.
వాళ్ళకంటూ సొంతగా అంటే 25 ఏళ్ల నుండి మనం ఈ పొత్తుల కారణంగా నాశనం అవుతున్నాం, మన సొంతదంటూ ప్రూవ్ చేసుకునేటువంటి. ఎందుకంటే ఇదివరకటి రోజుల్లో అధికారంలోకి వస్తున్నప్పుడు యాడ్ అయిన ఓట్లు ఇప్పుడు అధికారంలో గ్యారంటీకి వస్తామని నమ్ముతున్నారు జనం దేశవ్యాప్తంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటప్పుడు మనం ఎందుకు అనేటువంటిది వాళ్ళు ఉన్నారు. పొత్తు మన సొంత బలం ఏంటో తేల్చుకుందాంలే అనేటువంటిది.
హ్మ్.
వీళ్ళు ఏమంటారు, నీ క్రిందసారి అధికారంలోకి వస్తామని తెలిసినా కూడా 0.8 కదా వచ్చింది అంటారు వీళ్ళు, జనసేన కానీ తెలుగుదేశం.
హ్మ్.
కానీ క్రిందసారి అధికారంలోకి రాదని కదా వీళ్ళందరూ ప్రచారం చేసింది.
హ్మ్.
అయిపోయింది పడిపోయిందని, బతుకు బస్ స్టాండ్ అయిపోయిందని కదా ప్రచారం చేస్తుంది. కాంగ్రెస్ రాబోతుందని ప్రచారం చేస్తే కదా ఆ ఓట్లు వచ్చింది.
హ్మ్.
ఈ దఫా అయితే వీళ్ళు కూడా మోడీ వస్తాడని మళ్ళీ నమ్ముతున్నారు కదా.
హ్మ్.
కాబట్టి మోడీ వస్తారనుకున్నప్పుడు వాళ్ళ లెక్కే ఉంది, భారతీయ జనతా పార్టీ వాళ్ళ లెక్క. స్టేట్ లెవెల్లో 5% వస్తాయి అసెంబ్లీకి, పార్లమెంట్కి 10% ఓట్లు వస్తాయని వాళ్ళు నమ్ముతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత వీళ్ళకి సీన్ లేదని వీళ్ళు నమ్ముతున్నారు.
హ్మ్.
కాబట్టి సీన్ లేనప్పుడు మమ్మల్ని ఎందుకు వదిలేసేయండి బాబు అంటున్నారు వీళ్ళు.
హ్మ్.
కాబట్టి తేలాలి.
అందరూ ఎంతసేపు టీడీపీ జనసేనకి ఎన్ని సీట్లు ఇస్తుంది, ఎన్ని సీట్లు పోటీ చేస్తుంది, వీళ్ళు లెక్కలు ఏంది వెళ్తే అంటున్నారు. టీడీపీ జనసేన అఫీషియల్ గా పొత్తులో ఉన్నారనేది ఎంత వాస్తవం, బీజేపీ జనసేన కూడా పొత్తులో ఉన్నారనేది అంతే వాస్తవం. బీజేపీ ఎన్ని సీట్లు ఇస్తుంది, బీజేపీ జనసేన మధ్య పొత్తులో ఎవరు ఎన్ని సీట్లు అంటే మీరు ఇప్పుడు అన్నారు కదా 170 స్థానాల్లో బీజేపీకి రెడీగా మంది అభ్యర్థులు ఉన్నారని, జనసేనని కాదని 175లో లిస్ట్ అనౌన్స్ చేసే ధైర్యం బీజేపీ చేస్తుందా?
దానికి ఏం ప్రాబ్లం ఏం లేదు. దానికి ధైర్యానికి అసలు భయపడాల్సిన పనే ఉంది. ఎవరి గురించి భయపడుతుంది అది?
పొత్తులో ఉండగా ఎలా చేస్తుంది? జనసేన పొత్తులో ఉండగా ఎలా చేస్తుంది?
అవతలోడు పొత్తులో ఉన్నప్పుడు ఏం చేశాడు, అటువంటిప్పుడు వీళ్ళు ఎందుకు చేస్తారు?
అంటే పొత్తు సంబంధించి క్లారిటీ ఇవ్వకుండా తెగతింపులు లాంటివి ఏం చేసుకోకుండానే అభ్యర్థులు ప్రకటన చేసుకుంటారా?
అంతే. ఇప్పుడు వీళ్ళు అనౌన్స్ చేయలేదు ఏంది? ఇప్పుడు రాజానగరంలోనూ ఇప్పుడు రాజా దాని ఇంకోటి రాజోలు బీజేపీతో చెప్పి చేశాడే ఏంటినా?
రాజులు
లేకపోతే అరక్కును మండపేట బీజేపీతో చెప్పి చేశాడు చంద్రబాబు.
హ్మ్.
వాళ్ళతో వాళ్ళు చేసుకుంటున్నప్పుడు భారతీయ జనతా పార్టీ ఏమన్నా అలాగేమి జేబు సంస్థ ఏం కాదు కదా బతిలాడుకుని బాబు బాబు నేను చేయమంటారని అడగడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు పొత్తే వాళ్ళు ఇంతవరకు వాళ్ళతో ఎవడు మాట్లాడినప్పుడు వాళ్ళు ఇంకా వీళ్ళతో ఎందుకు ఆగాలి వీళ్ళ కోసం?
హ్మ్. అంటే వాస్తవానికి ఇది కరెక్ట్ పాయింటే కదా. మరి బీజేపీ ఏ నోటీస్